శ్రీమన్మహాభారతము మూడు వందవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము నూట తొంభై ఒకటి నూట తొంభై రెండవ అధ్యాయముల ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, ధృష్టద్యుమ్నుడు పాండవులకు తెలియకుండా వారిని పరిశీలించి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయిన తర్వాత ఇక అప్పటికే ద్రుపద మహారాజు చాలా విషాదంతో ఉన్నాడు. ఎందుకంటే ఈ ద్రౌపదిని గ్రహించినటువంటి వారు పాండవులు అని తెలియక ద్రుపదుడు, నా కూతురు ద్రౌపది ఎవరి చేత గ్రహింపబడిందో కదా, హీనకులస్థుడైనటువంటి వాడు గ్రహించలేదు కదా అంటూ బాధపడుతూ ఉంటే ద్రుపద మహారాజుతోని ధృష్టద్యుమ్నుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ తండ్రి, వింటును ఎక్కుపెట్టి లక్ష్యాన్ని నేల పడగొట్టినటువంటి ఆ యువకుడు విశాలమైనటువంటి నేత్రాలు కలిగి ఉన్నాడు. కృష్ణాజిని దేవ సమాన రూప, కృష్ణాజినాన్ని ధరించాడు. దేవతలతో సమానమైనటువంటి రూపము కలవాడు ఆ వీరుడు. ద్రౌపదిని గ్రహించిన తర్వాత ఆ వీరుడు ఇతరులతో ఎవ్వరితోనూ కలవకుండానే బ్రాహ్మణులంతా చుట్టుముట్టి అభినందిస్తూ ఉండగా సర్వదేవతల మహర్షుల మధ్యలో నిలిచినటువంటి దేవేంద్రునిలాగా కనిపిస్తూ వేగంగా చక్రామ వజ్రీవ దితేసుతేషు సర్వైశ్చ దేవై ఋషిభిశ్చ జుష్టః వేగంగా ఇక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఓ తండ్రి, ఆ వీరుడితో పాటు మరొక్క వీరుడు కూడా ఉన్నాడు. వారిద్దరూ చంద్రసూర్యులలాగా ప్రకాశిస్తూ ఉన్నారు. అయితే వారు ఇద్దరూ ద్రౌపదిని తీసుకొని ఒక కుమ్మరివాని ఇంటిలోనికి ప్రవేశించారు. నేను ఇదంతా వారికి తెలియకుండా పరిశీలించాను. ఆ ఇంటిలో ఒక అగ్నిశిఖలాగా వెలిగిపోతూ ఉండేటటువంటి ఒక స్త్రీ కూర్చుని ఉంది. బహుశా ఆమె ఈ వీరుల తల్లి కావచ్చు. ఆమె సమీపములో అగ్నిజ్వాలల్లాగా ప్రకాశిస్తూ ఉండేటటువంటి మరొక్క ముగ్గురు వీరపురుషులు కూడా కూర్చొని ఉన్నారు.
ఇక వీరిద్దరూ స్వయంగా తల్లి పాద పద్మాలకు నమస్కరించి ద్రౌపదిని కూడా నమస్కరించమని ఆజ్ఞాపించారు. నమస్కరించిన తర్వాత ద్రౌపదిని తల్లికి అప్పగించి వారు భిక్షాటనకు వెళ్ళిపోయారు. వారు భిక్షాటన పూర్తి చేసుకొని తిరిగి వచ్చిన తర్వాత ద్రౌపది ఆ భిక్షాన్నాన్ని వారి తల్లి ఆజ్ఞానుసారముగా దేవతలకు బలిగా, బ్రాహ్మణులకు తృప్తిగా ఇచ్చి వారి తల్లికి వారికి ప్రత్యేకంగా వడ్డించి చివరకు ద్రౌపది కూడా తిన్నది. ఓ తండ్రి, భోజనమైన తర్వాత వారందరూ నిద్రిస్తూ ఉన్నారు. ద్రౌపది వారి పాదాల దగ్గర నిద్రించింది. భూమిపైననే ఆమె తన పాన్పును ఏర్పరచుకుంది మన ద్రౌపది. అయితే వారందరూ మధ్య మధ్యలో చిత్ర విచిత్రాలైనటువంటి కథలను చెప్పుకుంటూ ఉన్నారు. ఐదుగురు వీరుల మాటలను బట్టి వారు న వైశ్య శూద్ర ఔపయికీ కథాస్తాః నచ ద్విజానాం కథయంతి వీరాః. వారు చెప్పుకున్నటువంటి మాటలను కథలను బట్టి వారు వైశ్యులు కారు, బ్రాహ్మణులు కారు, శూద్రులు అంతకన్నా కారు. వారు చేసేటటువంటి యుద్ధ వర్ణనలను బట్టి వారు క్షత్రియ పుంగవులే, అందులో సందేహమే లేదు అంటూ ధృష్టద్యుమ్నుడు తన తండ్రి అయినటువంటి ద్రుపదునికి తాను పరిశీలించినటువంటి విషయాన్నంతటినీ తెలియచేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ.
శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.